Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి మంత్రి కందుల దుర్గేష్. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఇటీవల నిడదవోలు నియోజకవర్గం నుంచి నామినేటెడ్ పోస్టులకు నియమితులైన పలువురు డైరెక్టర్లకు మంత్రి కందుల దుర్గేష్ సూచించారు. నిడదవోలు క్యాంప్ ఆఫీసులో మంత్రి కందుల దుర్గేష్ను ఆంధ్రప్రదేశ్ Nataka Academy director Velagana Durga Ananthalakshmi, Minority Finance Corporation Director Sheikh Mumtaz Begum, Agricultural Mission Director Korasika చంద్రమౌళిలు కలిశారు. టీడీపీలో క్రియాశీలకంగా ఉండి కూటమి విజయానికి దోహదపడి పదవులు వరించిన వారిని మంత్రి దుర్గేష్ అభినందించి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వ విజయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. పదవిలో ఉన్నంతకాలం కళాకారుల సంక్షేమానికి, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా మైనారిటీల సంక్షేమానికి, రైతుల సంక్షేమానికి కృషి చేయాలని మంత్రి కందుల దుర్గేష్ ఆయా డైరెక్టర్లకు సూచించారు. ఈ సందర్భంగా వారు మంత్రి దుర్గేష్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, T D P secretary Tirupati Satyanarayana, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రా పాము. సత్యనారాయణ.
పేరు కోరసిక చంద్రమౌళి, నిడదవోలు నియోజకవర్గం, నిడదవోలు మండలం, తాడిమళ్ళ గ్రామం మాది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు మా నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే గారు శ్రీ కందుల దుర్గేష్ గారు, అలాగే మాకు రాజకీయ వానమాలు నేర్పినటువంటి మా గురువు గారు అయినటువంటి రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ బూరుగుపల్లి శేషారావు గారి ఆశీస్సులతో ఈరోజు నాకు రాష్ట్ర అగ్రికల్చర్ మిషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కష్టపడిన కార్యకర్తకి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ గుర్తింపు ఉంటుందనే విధంగా ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా నేను చేసిన సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పార్టీ నాయకత్వం అందరూ కూడా ఈరోజు నాకు రాష్ట్ర స్థాయిలో ఒక గ్రామ స్థాయి సాధారణ కార్యకర్తనైనటువంటి నాకు రాష్ట్ర స్థాయిలో ఎంతటి మంచి అవకాశాన్ని కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఎంత మంచి పదవి కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పి మరీ మరీ తెలియజేసుకుంటూ, మేము ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఎప్పుడు కూడా మా ఒక మా నినాదం ఒకటే, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, అలాగే జై బూరుగుపల్లి శేషారావు గారు. ధన్యవాదాలు.
నా పేరు వెలగల శ్రీ దుర్గా అనంతలక్ష్మి. నేను నిడదవోలు ఇరవై ఆరో వార్డుగా ఆరో వార్డుకి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నేను రెండు వేల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా నన్ను నియమించినటువంటి మన ప్రీతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మన ఎంపీ గారు మన పురంధరేశ్వరి గారికి, మన యువ కిరీటి మన నారా లోకేష్ బాబు గారికి, దుర్గేష్ గారికి, అలాగే నాకు ఓనమాలు నేర్పి నన్ను ఇంతటి స్థాయికి తీసుకొచ్చిన నా గురువర్యులు బూరుగుపల్లి శేషారావు గారికి, బూరుగుపల్లి శేషారావు గారికి వన్నె తెచ్చే విధంగానే నేను కళాకారులకు కృషి చేస్తాను. అభివృద్ధికి ప్రదాత అయినటువంటి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని నేను నాటక మండలికి సంబంధించినటువంటి కళాకారులకు మంచి జరిగేలాగే నేను కృషి చేస్తాననేసి అవకాశాన్ని ఇచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
షేక్ ముంతాజ్ బేగం. నా గతంలో రెండు వేల పద్నాలుగు కోఆప్షన్ నెంబర్ మున్సిపాలిటీలో చేశాను. రెండోసారి ఇప్పుడు నన్ను ఏపీలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నిర్మించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, steel development chairman corporation chairman గారికి, బూరుగుపల్లి శేషారావు గారికి మరియు కూటమి నాయకులకి, కార్యకర్తలకి నా ధన్యవాదాలు.